కాబట్టి మనం మీరి మాట మీరి ఆయన మాట వినకుండా బల్లారాధనలో ప్రవేశించామనుకోండి, దానివల్ల మనకు ప్రయోజనం ఉండదు. కాబట్టి మనం ఒప్పుకొని మన పాపములను ఒప్పుకొని ఆయన బల్లారాధనలో ప్రవేశించాలి. ఒకటికి రెండు సార్లు క్షమిస్తాడేమో కానీ ఆ తదుపరి అదే పని తరచుగా జరుగుతూ ఉంటే మాత్రం దానికి తగ్గ శిక్ష తప్పకుండా మనకు ఉంటుంది, తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది, తప్పకుండా అది ఆ పనిష్మెంటు మనకి దేవుడు చూపిస్తాడు, మనకు అర్థమైద్ది, అయ్యో ఇది మీరే అని కాబట్టే కదా ఈ పనిష్మెంట్ నాకు వచ్చిందని. కాబట్టి అంత దూరం తెచ్చుకోకుండా బల్లారాధనలో ప్రవేశించే సమయంలో మనం ప్రతిదీ కూడా ఆలోచన కలిగి, అవగాహన కలిగి ఆలోచించి జాగ్రత్తగా తీసుకొనటానికి ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి బల్లారాధన ఆ విధంగా తీసుకుందాం, దేవుని కృపకు పాత్రులమవుదాం, దేవుని మాట ప్రకారం నడుచుకుందాం. ఈరోజు ఒక కథ చదివాను, ఈరోజు వచ్చిన పేపర్లో. గొర్రెల మంద వెళ్తుందంట రోడ్డు మీద. గొర్రెల మంద వెళ్తుంటే చాలా గొర్రెలు ఉన్నాయి, ఓ రెండు వందలు మూడు వందలు గొర్రెలు ఉన్నాయి. అందులో తల్లి గొర్రె ఉంది, ఆ తల్లికి పిల్ల ఉంది, పిల్ల గొర్రె. పిల్ల గొర్రె అంటే మరీ పిల్ల కాదు, కొంచెం కొన్ని సంవత్సరాలు అయిన పిల్ల గొర్రె. తల్లి గొర్రె పిల్ల గొర్రెకి చెప్పిందంట, ఏ పిల్ల నువ్వు ముందుకెళ్ళబాక, మరీ ముందుకెళ్ళబాక, మరీ వెనక్కి వెళ్ళబాక, మరీ పక్కకెళ్ళబాక, మంద మధ్యలో నడు, నేను మంద మధ్యలో ఉన్నాను, నన్ను పట్టుకొని మంద మధ్యలో నడువు అని చెప్పిందంట. ఏది? ఏ గొర్రె? తల్లి గొర్రె. ఏ గొర్రెకి? పిల్ల గొర్రెకి. సరే, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ పిల్ల గొర్రె ఆలోచన చేసిందంట, ఏంది మా అమ్మ ముందుకెళ్ళొద్దంది, వెనక్కి వెళ్ళొద్దంది, పక్కకి వెళ్ళొద్దంది, మంద మధ్యలోనే నడవమంది ఎందుకు అని ఆలోచన చేసి అసలు చూద్దాం ఒకసారి అని మంద ముందుకెళ్ళిందంట. ఏంది? మంద ముందుకెళ్ళింది. ముందుకెళ్ళగానే ఈ వెనక కాపరి అప్పుడప్పుడు మధ్య మధ్యలో బాగా అదిలిస్తున్నప్పుడు ఈ మందంతా పరిగెత్తుతున్నప్పుడు ఈ మందంతా వచ్చి ఏ ఈ పిల్ల మీద పడుతున్నాయంట. ఈ పిల్ల మీద పడి ఈ పిల్ల కాళ్ళు దొక్కుతున్నాయంట, ఈ పిల్ల గొర్రె కాళ్ళు దొక్కుతున్నాయంట. అప్పుడు అర్థమైందంట, ఒరే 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 మా అమ్మ చెప్పింది కరెక్టే కదా, ముందుకెళ్ళొద్దంది ఎందుకే కావాలా, ఈ అదిలిచ్చినప్పుడల్లా ఈ గొర్రెలు వచ్చి నా మీద పడతాయి, ఈ గొర్రెలేమో బాగా బలంగా ఉండి, నేనేమో పిల్ల గొర్రెని, మా ద దిట్టంగా ఉండి వచ్చి నా మీద పడతని, బాబో ఎందుకు వచ్చిన పని అని చెప్పి గబగబా మరలా మంద మధ్యలోకి వచ్చిందంట తల్లి దగ్గరికి.
తల్లి అడిగిందంట, ఎక్కడికి వెళ్ళావని. అమ్మ నువ్వు ముందుకు వెళ్ళొద్దన్నావు కదా, అందుకని వెళ్ళానమ్మా. వెళితే అది ఆ బాధ ఏందో నాకు అర్థమైంది. వచ్చి అదిలిచ్చినప్పుడల్లా నా మీద పడుతున్నాయి, నా కాళ్ళు దొక్కుతున్నాయి, అప్పుడు అర్థమయ్యా, అందుకనే మరల ఇక్కడికి వచ్చానమ్మా. అందుకనేనే అనుభవంతో చెప్పినప్పుడు జాగ్రత్తగా వినాలా, వెళ్ళకూడదు. సరే నన్ను పట్టుకో. ఈసారి మరలా కొంత దూరం వెళ్ళాక ఆలోచన వచ్చిందంట, ఇప్పుడు ముందుకు వెళ్ళొద్దంది మా అమ్మ, వెనక్కి ఎందుకు వెళ్ళొద్దంది, ఒకసారి వెనక్కి వెళ్దామని చెప్పేసి బాగా వెనక్కి వెళ్ళిందంట. వెనక్కి వెళ్ళి వెనక నడుస్తుంది. బాగానే ఉంది కదా వెనక నడుస్తుంటే ఎందుకు వద్దంది మా అమ్మ అని. కొంచెం దూరం వెళ్ళాక వెనక కాపరుండి ఏదో ఆ సందర్భంలో కదలకపోతుంటే ఒక్కడి తీసుకొని వేసాడంట. ఎక్కడ? ఆ వెనక నడ్డి మీద వేయగానే అప్పుడు అర్థమైంది, పరిగెత్తుకుంటూ వచ్చిందంట మళ్ళీ మధ్యలోకి. ఎక్కడికి వెళ్ళావి అంటే వెనక్కి వెళ్ళానమ్మా బాగా, ఏమైందంటే నడ్డి పగిలిందమ్మా. అందుకనే నేను చెప్పింది మధ్యలోనే ఉండాలి, నాతో పట్టుకొని ఉండు, వెనక్కి వెళ్ళబాక ముందుకు వెళ్ళబాక అని చెప్పిందంట తల్లి గొర్రె. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరలా ఆలోచన దీనికి, ఈ పిల్ల గొర్రెకి, ముందు సరే వెనక సరే పక్కకి వెళ్తే ఏమైంది అని పక్కకి వెళ్ళిందంట. పక్కకి వెళ్ళగానే ఈ వాహనాలు వెళ్తూ ఉంటాయి కదా రోడ్డు మీద, ఈ పక్కకి వెళ్ళేటప్పటికే ఒక వాహనం గుద్దుకుంటా వెళ్ళిందంట. ఓ బండి మీద వెళ్ళి అతను గుద్దుకుంటా రాసుకుందంట పక్కన. మరలా పరిగెత్తుకుంటా మధ్యలోకి వచ్చిందంట. మళ్ళా తల్లి గొర్రె అడిగిందంట, పక్కకి వెళ్ళావు ఎందుకు వెళ్ళావు అంటే, ఇదిగో ఇందుకు వెళ్ళానమ్మా, ఆలోచన చేసి పక్కకి వెళ్తే కూడా నాకు దెబ్బ తగిలింది, అందుకని మరలా వచ్చాను. కాబట్టి అనుభవంతో చెబుతున్నప్పుడు వినాలమ్మా, నేర్చుకోవాలి, పాటించాలి. ఇప్పుడు నీకు కూడా అనుభవం వచ్చింది కదా, కాబట్టి పెద్దలు మాట చెప్పినప్పుడు ఆ మాట ప్రకారం నడుచుకోవాలి. పెద్దల మూట పెద్దల మాట పెరుగన్నం మూట. దేవునికి స్తోత్రం. నేనేమంటానంటే మన పెద్ద ఆయన మాట మనకు పరలోకానికి బాట అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరు పెద్ద ఆయన? మన యేసయ్య మాట మనకి పరలోకానికి ఏంటిది? బాట. పెద్దల మాట పెరుగన్నం మూట అయితే మన పెద్ద ఆయన మాట పరలోకానికి బాట. మనందరం పరలోకానికి వెళ్ళాలంటే, ఇహలోకములో పరలోకములో మనం ఆశీర్వదించబడాలి అంటే, దీవించబడాలంటే ఈ పెద్ద ఆయన మాట జాగ్రత్తగా తీసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి చెబుతున్నప్పుడు అన్యదా భావించకూడదు, లేకపోతే కష్టపెట్టు కష్టపడకూడదు, కష్టం పెట్టుకోకూడదు మనసులో, ఏంది పాస్టర్ గారు ఇలా చెప్తున్నాడని. మన మంచి కోసమే, మీ మంచి కోసమే పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాటలు నా మేలు కొరకే, నా మంచి కొరకే, నా కొరకే కదా అని తీసుకున్న వాళ్ళు ధన్యులు. ఆ మాట ప్రకారం జీవించడానికి ప్రయత్నించిన వాళ్ళు ధన్యులు. తప్పక తప్పక దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుంటారు. హల్లెలూయా. గడే చెప్పండి హల్లెలూయా.
కాబట్టి ఆ విధంగా దయచేసి మీరు దేవుని మాటను జాగ్రత్తగా తీసుకొని ఆ మాట ప్రకారం జీవించాలని కోరుకుంటున్నాను.